ముషీరాబాద్ పోలీసులపై దురుసుగా వ్యవహరించిన ముషీరాబాద్ నియోజకవర్గం భోలక్పూర్ డివిజన్ ఎంఐఎం కార్పొరేటర్ మొహమ్మద్ గౌసుద్దీన్ను ముషీరాబాద్ పోలీసులు అరెస్ట్ చేశారు. ముషీరాబాద్ పిఎస్ పరిధిలోని బోలక్పూర్లో సోమవారం అర్ధరాత్రి రెండు గంటల ప్రాంతంలో దుకాణాలు మూసివేయాలని పోలీసులు కోరగా భోలక్పూర్ కార్పొరేటర్ గౌసుద్దీన్ సంఘటనా స్థలానికి చేరుకుని పోలీసుల పట్ల దురుసుగా వ్యవహరించిన విషయం విదితమే. ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. భోలక్పూర్ కార్పొరేటర్ గౌసుద్దీన్ పోలీసుల పట్ల దురుసుగా మాట్లాడిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో పోలీసులు కార్పొరేటర్ గౌసుద్దీన్ను అదుపులోకి తీసుకుని అతనిపై three fifty five nought six సెక్షన్ల కింద కేసు నమోదు చేసి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచనున్నట్లు చిక్కడపల్లి ఏసీపీ శ్రీధర్ మీడియాకు తెలిపారు.
ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో భోలక్పూర్ ఏరియాలో నాలుగో తారీఖు రాత్రి, అంటే అనగా ఆ, ఐదో తారీఖు తెల్లవారుజామున రెండు గంటల ప్రాంతంలో ఆ, ఇద్దరు కాన్ ఒక బ్లూ కోట్స్ కానిస్టేబుల్, తర్వాత హోంగార్డ్ కానిస్టేబుల్ ఆఫీసర్ పేరు అనిల్, ఆ, హోంగార్డ్ ఆఫీసర్ కారయ్య, వీళ్ళిద్దరూ తమ అలాటెడ్ డ్యూటీలో వాళ్ళకి అలాట్ అయిన ఏరియాలో పెట్రోలింగ్ చేస్తుండగా ఆ, కొన్ని ఎస్టాబ్లిష్మెంట్స్, ఇంకా హోటల్స్, పాన్ షాప్స్ అన్నీ కూడా ఓపెన్ ఉండడం గమనించి వాళ్ళు వాళ్ళని క్లోజ్ చేసుకోవాలా, టైం అయిపోయింది, వన్ ఫార్టీ ఫైవ్ వరకు తమ టైం ఇచ్చారు, తర్వాత క్లోజ్ చేసుకోవాలని చెప్పి వాళ్ళకి చెప్పి బంద్ చేస్తున్న టైంలో.